ఈనాడు దేవుని పని చేస్తున్నామని చెప్పుకుంటున్న వారందరూ వారి క్రియలలో భయంకరులుగా కనిపిస్తూ ఉన్నారు. తమ క్రియలన్నిటిలలో వాళ్ళు వేటకాండ్ర వలె ఉన్నారు. అయితే వారు దేవుని మందిరములలో ప్రకటన చేస్తూ బోధకులమని చెప్పుకుంటున్నారు, కానీ వారందరూ కూడా దేవునికి విరోధులు అని చెప్తున్నాడు. వీరిని బట్టి శిక్షాదినములు వచ్చుచున్నవి. శిక్షయే వస్తూ ఉందట. నా ప్రియ సహోదరి సహోదరులారా, రాబోయే కాలం అంతా కాచుకొని ఉన్నాయి. దేవుని యొక్క సేవకులు అనబడిన వారందరూ విచ్చలవిడిగా విస్తారంగా ఈవేళ వీళ్ళందరూ ఈ విధంగా వాళ్ళ వాళ్ళ యొక్క సొంత బోధలను చెప్పుకొని పరిశుద్ధ లేఖనములను ప్రక్కన పెట్టేశారు. అయితే వీరిని బట్టి ఘోరమైన శిక్ష, ప్రజలు కూడా వాళ్ళకు అలవాటు పడిపోయిన అనుభవాలతో ఉన్నారు. శిక్షా దినములు వస్తూ ఉన్నాయి. అయితే ఒక దినం మీకు అర్థమవుతుంది, ఏమనో తెలుసా? అయ్యో, వీళ్ళందరూ దురాత్మను అనుసరించిన వారా, వీళ్ళందరూ కూడా అవివేకులయ్యుండి మాకిన్నాళ్ళు బోధకుల్లాగా చెప్పారా, వీళ్ళ బోధలు విని మా బ్రతుకులు ఈ విధముగా శిక్షలు అనుభవిస్తూ ఉన్నాయా అని ఒక దినము మీరు తెలుసుకుంటారు. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోతుంది. కనుక జ్ఞానము కలిగిన వారయ్యుండి, వివేకము కలిగిన వారయ్యుండి, దురాత్మ బోధలను అనుసరించకుండా, అవివేకులైన అబద్ధ బోధకులను అనుసరించకుండా, వాళ్ళల్లో ఉన్నది దురాత్మే కానీ దేవుని ఆత్మ కాదు అని ప్రభువు ప్రవచనకర్త తెలియచేస్తూ ఉన్నాడు. సోదరులారా, ప్రవక్త అయిన హోషేయ ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. కనుక మీరు జాగరూకులయ్యుండి మీ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఈ దినములను గూర్చి యోచన చేసి మీరు దేవుని కృపకు పాత్రులుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. కనుకనే ఈ హెచ్చరికలు మీకు వినిపిస్తూ ఉన్నాడు. ఇది మాకు కాదు అనుకున్నట్లయితే నిశ్చయముగా ఒక దినం ఈ అబద్ధికులను చూచి మీరు ఎంత నష్టపోయారో ప్రలాపించవలసిన పరిస్థితులు ఉన్నాయి. కనుక జాగ్రత్త పడండి.